సింహరాశి ఫలాలు అక్టోబర్ 11. సింహరాశి వారు ఈరోజు మీరు ధైర్యంతో, ధీమాతో ప్రతి పనిని ఎదుర్కొంటే మంచి ఫలితాలు వస్తాయి. కొంత ఆధిపత్య భావంగా రావచ్చు, కానీ సహకారంతో ముందుకు వెళ్ళడం మంచిది. ఉద్యోగం, వ్యాపారం. కార్యాలయంలో మీ ప్రతిభను గుర్తించబడుతుంది. కొత్త బాధ్యతలు, ప్రాజెక్టులు రావచ్చు. అవి సులభంగా పూర్తి అవుతాయి. వ్యాపారంలో కొత్త డీల్స్, ఆపర్చునిటీస్ వస్తాయి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. సహచరుల సహకారం ఎక్కువగా ఉంటుంది. కనెక్ట్ అవ్వడం వల్ల ఫలితం సులభం. కుటుంబం, ప్రేమ జీవితం. ఇంట్లో మంచి అనుబంధం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమస్యలు చిన్నగా ఉంటాయి. సరైన చర్చలతో పరిష్కారం ఉంటుంది. ప్రేమికుల మధ్య సానుభూతి, ప్రేమ పెరుగుతుంది. ఇక ఆర్థిక పరిస్థితి ఆర్థికంగా స్థిరంగా ఉంటుంది. చిన్న పెట్టుబడులు, నాణ్యమైన ఖర్చులు మంచివే. పెద్ద ఖర్చులు, అదనపు అప్పులు నివారించండి. ఆరోగ్యం శక్తి ఎక్కువగా ఉంటుంది, కానీ ఒత్తిడి, అలసట ఉండవచ్చు. నడక, తేలికపాటి వ్యాయామం ఉపయోగకరం. నిద్ర, ఆహారం, నీరు నియమంతో ఉంచండి. పరిహారం శుభరంగు గోధుమ మరియు నారింజ. అదృష్ట సంఖ్య 1 మరియు 5. శుభమంత్రం ఓం సూర్యాయ నమః. సూర్యుడు ప్రభావాన్ని సమతుల్యం చేస్తాడు. మీరు ఆదివారం పూజ చేయడం మంచిది. సూర్యునికి ఎరుపు మరియు గోధుమ రంగు వస్త్రాలు సమర్పించండి. సాయంత్రం లేదా ఉదయం 11 సార్లు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి.